దేవుని మహాకృపలో మరొక ప్రాతకాలపు దినాన్ని ప్రభువుని రీతిగా ఆరాధించడానికి కృపనిచ్చిన దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ప్రార్థన చేసుకొని ఉదయకాలపు దేవుడిచ్చిన తలంపును, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నీ గొప్ప ప్రేమను బట్టి నాయన నీకు వందనాలు. ఉదయకాల సమయంలో కూడా నీ దివ్యమైన వాక్కును వినడానికి మీరు మాకు ఇచ్చిన కృపాభాగ్యాన్ని బట్టి వందనాలు. నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం. వాతావరణం వల్ల అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ నీ కృపలో ఇటు రీతిగా మీ మాటలు వినడానికి, మీ మాటలు పంచుకోవడానికి, మీ తలంపును మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇచ్చిన ఈ చక్కటి ఆయన తని వనరుల నాటిని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ మాటలు నాయన వింటున్న ప్రతి బిడ్డకి దీవెనకరంగాను, మీ యొక్క నామానికి మహిమకరంగాను మలిచి మీ శ్రేష్టమైన వాక్కు చేత మమ్మల్ని తృప్తిపరచమని యేసునామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపలో మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ప్రభుని మహిమపరచడానికి ఆయన ఇచ్చిన చక్కటి తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. చూద్దాము దేవుని లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనాన్ని చూస్తే ఒక దివ్యమైన మాటని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతున్నారు. ఆయన వెలుగులో మనము తేజరిల్లాలి అంటున్నాడు. అందుకనే భక్తుడు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, నువ్వు లెమ్ము తేజరిల్లుము. నిజమే కదా, దేవుని వెలుగులో మనందరము తేజరిల్లాలి. కేవలము నువ్వే కాదు, నీ కుటుంబము కూడా తేజరిల్లాలి. అది కదా గొప్పతనం అంటే. నువ్వు ఒక్కడివే, నువ్వు ఒక్కరిదానివే తేజరిల్లితే ఏముంది? నీవు నీ కుటుంబము కూడా దేవునిలో తేజరిల్లాలి అనే విషయాన్ని దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నారు. మనందరికీ బాగా తెలిసిన కీర్తన 128వ సంకీర్తన మొదటి చరణాన్ని చూస్తూ ఉంటాము. అవును, నిజమే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారు ధన్యులు. భలే మంచి మాట కదా. యెహోవా యందు మన భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన త్రోవల యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు కదా, ఆయన త్రోవల యందు నడిచేవారు ధన్యులు అనే మాట మనం చూస్తున్నాం. నిజమే, ఈ మాట పెద్దలు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటారు.
గొంగలి నువ్వు ఎక్కడున్నావు అని అంటే అదంటది ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఎందుకు అని అంటే దానికి కాళ్ళు లేవు కనుక నువ్వు ఎక్కడేసావో ఆ గొంగలి అక్కడే ఉంటుంది. కానీ వాటికంటే శ్రేష్టమైన మనకు దేవుడు కదలగలిగిన శక్తినిచ్చారు. తెలివితేటలు జ్ఞానము కూడా దేవుడు మనకిచ్చారు. ఒకసారి ఆలోచించు, ఎట్లాగ నువ్వు జీవిస్తున్నావు. దేవుడు చక్కటి టిప్స్ మనకిస్తున్నారు, ఆశీర్వదింపబడాలంటే ఏం చేయాలి. నిజమే, ఆయన అంటున్నారు కదా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదమునకు కారణము. మరి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నావా? ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తారు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ఇంట్లో వెండి వస్తువులు కదా, చక్కటి పాత్రలు ఇవన్నీ ఉంటాయి, రాగివి, ఇవన్నీ మనము ఆయా సందర్భాల్లో ఉపయోగిస్తాం. ఎప్పుడు? నిజమే, అవును. పండగ సమయంలో అటక మీద నుంచి అవన్నీ తీసి చక్కగా వాటిని కడిగి శుభ్రం చేసి, ఇంకా గొప్పవారైతే దాన్ని చక్కగా పాలిష్ పెట్టించి వాటిని మళ్ళీ కొత్త వాటిగా చూస్తారు. నిజమే కదా. ఆ పాలిష్ పెట్టించినప్పుడు లేదా అవి శుభ్రంగా మళ్ళా కొత్తగా కడిగి పెట్టుకుంటున్నప్పుడు అవి దగదగా మెరుస్తూ ఉంటాయి. దేవుడు అంటున్నాడు, నీ జీవితం కూడా అలా మెరవాలి. దేవుని యొక్క వెలుగులో నీవు కూడా అటు రీతిగా వెలగాలి, మెరవాలి కదా. ఆయన అంటున్నాడు కదా, దేవుని వెలుగులో నువ్వు తేజరిల్లాలి, దేవుని వెలుగులో నీవు తేజరిల్లాలి. నిజమే, కొన్ని కొన్నిసార్లు కరెంట్ సప్లై చేసే ఆ కరెంటు వారు వోల్టేజ్ పెంచుతున్నప్పుడు బల్బు చాలా ఎక్కువ వోల్టేజ్ వస్తూ ఉంటుంది, కరెంట్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆయా సమయంలో బల్బులు కాలిపోతాయి కూడా. నిజమే, ఒకసారి అర్థం చేసుకోండి. దేవుడు వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగు ఎల్లప్పుడూ వెలుగుగానే ఉంటుంది, కానీ తగ్గిపోదు, కాలిపోదు, పాడైపోదు. అది మనకు వచ్చే సప్లై, కరెంట్ సప్లై అయితే వోల్టేజ్ ఎక్కువైతే బల్బులు కాలిపోతాయి. కానీ నీ దేవుడు గొప్పవాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీకు నమ్మకము కలిగి ఉంటే నిన్ను తేజరిల్లడమే కాదు, నిన్ను నీ పిల్లల పిల్లలను కూడా ఆ వెలుగులో తేజరిల్లు చేసే గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని మర్చిపోక. జ్ఞాని అని సొలొమోను అంటున్నారు. సామెతల గ్రంథము 4:18లో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. నీతిమంతుల మార్గం ఏమవుతుందంట? అంతకంతకు తేజరిల్లుతూ ఉంటది. నిజమే, నీవు నీతితో భక్తితో ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా తేజరిల్లుతూనే ఉంటాం. మనం ఎప్పుడు తేజరిల్లుతూనే ఉంటాం కదా. నీతిమంతుల పిల్లలు ఆశీర్వదింపబడతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నీతిమంతుల పిల్లలు ఏమవుతారంట? ఆశీర్వదింపబడతారు. నీ బిడ్డలు ఆశీర్వదింపబడాలి అని అంటే తల్లిగా తండ్రిగా నాన్న నువ్వేమవ్వాలి? నీతిగా బ్రతకాలి. చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వచనంలో ఉంటది, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. నీతిమంతులు ఎలా ఉంటారంట? దేవుని యొక్క రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారు. మన దేవుడు గొప్పవాడు కదా, కోటి సూర్యులు తేజో మహిమ కలిగిన వాడు. అంటే నీవు గనుక నీతిమంతుడిగా ఉంటే అట్లాంటి తేజస్సు, అట్లాగా తేజరిల్లే జీవితాన్ని దేవుడు నీకు ప్రసాదించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ ప్రశ్న మీకు తెలుసు కదా, భూమి మీద ఉంటున్న ఏ ప్రాణి కూడా సూర్యుని యొక్క తేజస్సును చూడలేదు. కానీ చూడగలిగిన ఒక ప్రాణి ఉంది, అదే పక్షిరాజు. నిజమే, పక్షిరాజు దేవుని తేజస్సును చూడగలడు, అంటే ఆ వెలుగుని చూడగలరు. తక్కిన ఏ జంతువులు కూడా చూడలేవు. ఇదిగో దేవుడు నిన్ను కూడా పక్షిరాజు యవనము వలె నిన్ను ఆశీర్వదించి ఆ దేవుని యొక్క తేజస్సులో నిన్ను గొప్పగా ఆశీర్వదించాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నారు. చూడండి, సామెతలు 13:9 ఉంటుంది, నీతిమంతులు వెలుగు తేజరిల్లును. నీతిమంతులు వెలుగు ఏమవుతుందంట? తేజరిల్లుతాది అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. తనలో 132వ సంకీర్తన 12వ 18వ చరణంలో చూస్తూ ఉంటున్నప్పుడు, అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను కదా. ఆయన ఏంటంటే నీ ఒక కిరీటం ఇవ్వబడుతుంది. ఆ కిరీటం ఏమవుతుందట? అతని మీదనే ఉండి తేజరిల్లును, అతని మీద ఉన్నది తేజరిల్లును అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. చివరిగా ప్రార్థన చేసుకోవడానికి ముందుగా ఒక మాట తిమోతికి రాసిన ఆ మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో ఉంది, సమీపింపరాని తేజస్సులో. నిజమే, గొప్ప తేజస్సు దేవుడు నీకు నాకు, సారీ, నీకు నీ కుటుంబానికి, మనకు మన కుటుంబాలకి దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నారు. కనుక ఆ తేజస్సును మనం అనుభవిద్దాము అని అంటున్నాడు. మరలా ఆ మాట జ్ఞాపకం చేస్తున్నాను, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. కనుక దేవుడు ఇస్తున్న వెలుగుని కదా అనుభవిస్తూ తేజరిల్లుతూ ముందుకు వెళ్ళు. దేవుడు ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడని గొప్ప ప్రేమను బట్టి ఆయన నీకు వందనాలు. కొద్ది కాల సమయంలో ఈ మాట మేము విన్నాము, లెమ్ము తేజరిల్లుము, వెలుగుని మీద వచ్చి ఉన్నది. నిజమే, ఈ గొప్ప వెలుగులో మేము తేజరిల్లాలి. అలా ఉండాలంటే ఏం చేయాలో కొన్ని విషయాలు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తాం. అటు ప్రకారంగా నడుచుకోవడానికి దివ్యమైన ఆత్మ నడిపింపు మాకు దయచేయండి. ఇది నాన్న ఆయన ప్రయాణం వెళ్తున్న బిడ్డలందరినీ బలపరచండి.
వారి కుటుంబాలను దీవించండి. అయ్యుండి నాయన హాస్పిటల్లో పాలైన రోగులు అయ్యుంటున్న బిడ్డలను స్వస్థపరచండి, ఆరోగ్యవంతులుగా చేయండి. ప్రత్యేకంగా నాయన తండ్రి మా ప్రపంచ రాష్ట్ర దేశ నాయకులందరినీ దీవించండి. ప్రపంచంలో యుద్ధాన్ని గురించిన సమాచారాలు మేము వింటున్నాము, సహాయము దయచేయండి అయ్యా. నాయకులకి మంచి జ్ఞానము దయచేయండి. ఇదిగో అయ్యా ప్రభానైనా ఈ యొక్క వర్షాకాలంలో ఈ వర్షాలు బట్టి, ఏ వరదలు బట్టి ఆయన ఇబ్బంది పడుతున్న ఆ స్థలాలను, ఆ మనుషులను, ఆ ప్రజలను అయ్యా తండ్రి ఆదరించడానికి ప్రభుత్వానికి మంచి మనసులు దయచేయండి. మంచి సహాయము బిడ్డలకు అందించడానికి కృప దయచేయండి. మీ నామాన్ని బట్టి నాయన ఈ దినమంతట్లోనూ మీ యొక్క తేజస్సు, ఆ వెలుగును మేము కలిగి ఉండడానికి, మేము అనేక మందికి వెలుగుగా ఉండడానికి మీ కృప దయచేసి తండ్రి సమీపించరాని ఆ తేజస్సు అయ్యా నీది అంత గొప్ప వెలుగు, అంత గొప్ప తేజస్సు కనుక తండ్రి మాకున్నట్టి కృపనివ్వడానికి ఇష్టపడుతున్నాం, మాకున్నటువంటి వెలుగును తేజస్సునివ్వడానికి మేము ఇష్టపడుతున్నాం. అది మేము గ్రహించి నీకు ఇష్టానుసారమైన జీవితాలు జీవించడానికి నీతిమంతులుగా మేము ఉన్నప్పుడు ఆ దీవెనలు మేము పొందుకుంటాం కనుక అటు కృపా దీవెన నాకు మా కుటుంబానికి వింటున్న ప్రతి బిడ్డకి దయచేసి ఆశీర్వదించి మహిమ మీరు పొందుకోమని యేసునామములో అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన సదాకాలం మీకు, మీ కుటుంబాలకు, ప్రార్థనలకు, సంఘాలకి తోడుగా ఉండును గాక. ఆమేన్. మంచిది. రేపటి దినాన్ని మరొక తలంపుతో దేవుని నామాన్ని ఘనపరుస్తూ ముందుకు వెళ్దాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.